నమస్కారం, నేను మీ Surender Reddy, Rythu Siri YouTube channel. Drone carry చేయడం ఎలా అనే అంశంపై ఈ వీడియో చేయడం జరిగింది. చాలామంది చాలా రకాలుగా డ్రోన్ నడిపిస్తున్నారు, చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. ఏంటంటే ఆటోలు కానీ లేదంటే కార్లు కానీ తీసుకోవడం వల్ల అవి ఫీల్డ్ దగ్గర కూడా వెళ్ళలేకపోతున్నాయి. దానివల్ల రైతులకు ఇబ్బంది అవుతుంది. ప్లస్ డ్రోన్ నిర్వాహకులకు ఖర్చు కూడా అదనంగా అవుతుంది. కావున ఈ అదనమైన ఖర్చును కూడా రైతు మీద వేసే ప్రయత్నం అయితే జరుగుతుంది. కానీ ఈ వీడియోలో మనం చూస్తుంది ఏంటంటే సింపుల్గా బైక్కి అతి తక్కువ ఖర్చుతోటి డ్రోన్ తీసుకెళ్లే విషయం గురించి మాట్లాడుకుంటున్నాము. దీనిలో ఏంటంటే ఈ ఫ్రేమ్ చూస్తే చాలా తక్కువ ఖర్చుతో మనం చేసుకొని ఇప్పుడు మీరు చూడొచ్చు, చాలా తక్కువ ఖర్చుతోటి దీన్ని క్యారీ చేయొచ్చు. దీన్ని క్యారీ చేయడం వల్ల డ్రోన్ నిర్వాహకులకు చాలా ఖర్చు తగ్గుతుంది. ఫీల్డ్ వరకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వెళ్తుంది. దానివల్ల కొంత తక్కువ ఖర్చు కూడా వాళ్ళకి అవుతుంది. రైతులకు కూడా తక్కువ ఖర్చుకు వీళ్ళు స్ప్రే చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. రైతులకి ఉపయోగకరంగా ఉండే విధంగా నేను ఒక డ్రోన్ తీసుకోవడం కొనుగోలు చేయడం జరిగింది. దీనిని ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్ళడానికి నాకు ఆటో కానీ, కారు కానీ, బొలెరో కానీ ఇట్లాంటి వాటి కోసం నేను మినిమం తక్కువ తక్కువ యాభై వేల నుంచి మూడు లక్షలు నాలుగు లక్షల వరకు పెట్టాల్సి వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఒక చిన్నది సెటప్ చేసుకున్నాను. ఈ సెటప్ విధానం ఎలా ఉంటుందంటే, ఒక రెండు ఎల్ టైపు కేబుల్స్కి సంబంధించినటువంటి తీసుకొని ఒక హెచ్ ఆకారం చేసుకున్న తర్వాత బండికి మనకి ఏదైతే బండికి ఉంటుందో బండికి ఫిక్స్ చేయడం కోసము కొన్ని అడిషనల్కి నట్లు అనేది రిమూవబుల్ తీసుకోవడం కోసం ఇట్లా చేసాము. దాని తర్వాత ఏంటంటే మనకి ఇది చేసుకునే ముందు డ్రోన్ లెగ్స్ ఏవైతే ఉంటున్నాయో ఆ డ్రోన్స్ లెగ్స్కి కరెక్ట్గా మనకి సరిపోయే విధంగా చేసుకోవాలి. దాని తర్వాత ఏంటంటే మనకి ఇప్పుడు డ్రోన్ సీజన్ అయిపోతుంది. సీజన్ అయిపోయినప్పుడు బండి అనేది తీసి పక్కా పెట్టుకోవాలి. సో మనం వేరే పనుల కోసం ఉపయోగించుకోవడం కోసం దీన్ని రిమూవబుల్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక నట్టు వస్తుంది, ఇటు ఒక నట్టు, ఇక్కడ ఇక్కడ నట్టు వస్తుంది. దీని లోపల సీటు కింద అనేది నాలుగు నట్లు వస్తాయి. సో ఈ నాలుగు నట్లు ఇవి ఆ ఇవి తొమ్మిది నట్లు తీసేసిన తర్వాత మనకి ఇది తీసుకోవడానికి అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ మనం చార్జర్ తీసుకోవడం కోసం ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ మనం చార్జర్ క్యారీ చేసుకోవడం కోసం చిన్నది బాక్స్ లాగా చేయించాను. దీనికి కొంచెం అడిషనల్గా ఎవరైనా చేయించుకోవాలని కూడా చేయించుకోవచ్చు. దీంట్లో ఏం లేదు, ఇక్కడ ఒక చార్జర్ కానీ ఇలాంటి ఏదైనా పెట్టుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉండొచ్చు. ఇది ఇట్లా పెట్టేసుకోవచ్చు చార్జర్ కానీ. ఇంకా మనకి ఇక్కడ కొంత ప్లేస్ ఉంటుంది. ఈ ప్లేస్లో ఏంటంటే మనకి ఇలాంటి కేబుల్స్ కానీ లేదంటే ఇంకేదన్నా ఇప్పుడు ఈ టూల్ కిట్ టూల్ కిట్ లాంటివి ఇలా పెట్టుకోవచ్చు అన్నమాట. ఈ బై బైక్ వచ్చేసి మనం ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్ళడానికి ఇబ్బంది ఉండదు. మనం ఎప్పుడైతే డ్రోన్ని ఈ సెటప్లో కూర్చోబెడుతున్నామో కూర్చోబెడుతున్నప్పుడు ఇది ఇక్కడ పంప్ అనేది మనకి ఇక్కడ తగలకుండా కోసం ఇక్కడ ఒక చిన్న కటింగ్ పెట్టాము. దాని తర్వాతకు వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ ఎడ్జ్ లాగా వస్తాయి అనమాట. కార్నర్ టైప్లో వచ్చినప్పుడు ఇది డ్రోన్ ఇక్కడ తట్టకుండా ఏం చేయాలంటే ఇక్కడ కొంచెం ఎంసీ లాగా పెట్టి ఒక యాక్సిల్ బ్లేడ్ ఇంకా వేరే ఏదైనా దాంతో రబ్ చేసుకుంటే మీకు స్మూత్గా లోపలికి వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇంచుమించుగా ఒక ఐదు వేల వరకు రావడానికి ఛాన్స్ ఉందండి.
ఇటువంటి ఫ్రేమ్ తయారు చేసుకోవాలని ఎవరైనా అనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించగలరు. అదేవిధంగా Rythu Siri YouTube channel ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.